Hi friends, welcome to my channel. Government permanent ఉద్యోగాలకు నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మీకు 12th class అర్హతతోనే అండ్ మీకు శాలరీ 45,000 వరకు వస్తుందన్నమాట. దీనికి ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా LDC and Asst. పోస్టులు, అంటే lower division clerk and assistant పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే niepa.ac.in. ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మీకు ఇక్కడే లింక్స్ వస్తున్నాయి చూడండి. Recruitment for the post of lower division clerk, మనకు కావాల్సింది ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి ఇది ఓపెన్ చేయాలన్నమాట. ఇది క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుందండి. Non teaching positions, lower division clerk, assistant, junior translator officer ఈ విధంగా ఇస్తున్నారు. మనకి నోటిఫికేషన్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. అప్లై చేసుకోవాలంటే అప్లై now ఉంది కదా, అక్కడ క్లిక్ చేయాలి. సో ఇప్పుడు నాకు నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇది క్లిక్ చేస్తాను. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. NIEPA అంటే ఏంటంటే National Institute of Educational Planning and Administration. ఇది మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఇది ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలండి. ఏమేం పోస్టులు ఇస్తున్నారు అంటే lower division clerk LDC direct recruitment బేసిస్లో ఇస్తున్నారు. అండ్ ఇంకొకటి అసిస్టెంట్, అది వేరే నోటిఫికేషన్ కూడా చూద్దాం మనము. ఇదేంటంటే ఇండియన్ నేషనల్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు అప్లికేషన్స్ Last Date సబ్మిషన్కి ఏంటంటే 9th August వరకే టైం ఉంది. సో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు. అండ్ మీకు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి వెళ్ళాల్సిన వెబ్సైట్ మనం ఏదైతే వచ్చామో సేమ్ వెబ్సైట్ www.niepa.ac.in. ఇందులోకి వెళ్ళి నేను క్లియర్గా చూపించాను కదా, అక్కడ అప్లై ఆన్లైన్ అని ఉంది. సో అక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి. పోస్ట్ వైజ్ డీటెయిల్స్ అయితే చెక్ చేద్దాము. Name of the post lower division clerk అనమాట. ఇది గ్రూప్ సి కిందకు వస్తుంది. లెవెల్ 2 ప్రకారం పే చేస్తారండి. 19,900 నుండి 63,200 వరకు బేసిక్ పే ఉంటుందన్నమాట. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 45,000 వరకు వస్తుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీకు చాలా రకాల అలవెన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో 45,000 వరకు శాలరీ వస్తుందండి. నంబర్ ఆఫ్ పోస్టులు 10 ఉన్నాయి. Category unreserved, OBC, SC, EWS ఇచ్చారు. అంటే మీకు అన్ని కేటగిరీస్ వాళ్ళు, అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు essential qualification 12th class or its equivalent అంటున్నారు కదా.
సో 12th class ఉండి మీకు కంప్యూటర్లో టైపింగ్ అనేది వస్తే సరిపోతుందన్నమాట. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. ఆ టైపింగ్ స్పీడ్ కూడా ఇంగ్లీష్లో అయితే మీరు 35 words per minute type చేయాలండి. హిందీలో అయితే కనుక 30 words per minute type చేసేలా ఉండాలి. మీకు 12th class plus ఈ టైపింగ్ అనేది ఇలా ఈ స్పీడ్ వస్తే సరిపోతుందన్నమాట. అండ్ ఏజ్ లిమిట్ ఎలా ఉంటుందంటే మినిమం 18 ఇయర్స్ అండి, మ్యాక్సిమం 27 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. ఈ విధంగా ఉంటుందన్నమాట ఏజ్ రిలాక్సేషన్ అనేది. అయితే మీకు రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. తర్వాత ఒక చిన్న స్కిల్ టెస్ట్ కూడా మీకు ఇక్కడ టైపింగ్ ఉంది కదా, దానిలో ఇక్కడ టైం అలౌడ్ చూడండి 10 మినిట్స్ ఇచ్చారన్నమాట. అది చెక్ చేస్తారు వాళ్ళు. సో ఈ విధంగా ఉంటుంది మీకు. అండ్ ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు అనేది మీకు 1000 rupees for general, EWS and OBC candidates pay చేయాలండి. And SC, ST and PWD category వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా 500 రూపీస్ పే చేస్తే చాలన్నమాట. అప్లికేషన్ ఫీజు ఎక్కువే ఉంది, బట్ ఎక్కువే ఉంది కాబట్టి అందరూ అప్లై చేయరండి. సో కాంపిటీషన్ తక్కువ ఉంటుంది కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు మిస్ అయితే చేసుకోవద్దు అనమాట. అదేవిధంగా అసిస్టెంట్ పోస్టులు కూడా చూద్దామండి. ఇక్కడ ఇది ఇంకొక నోటిఫికేషన్ దాని కిందే ఉంది కదా, అది క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుందన్నమాట. ఇది కూడా ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. Assistant post direct recruitment and same వెబ్సైట్కి వెళ్ళండి, దానిలోనే అప్లై చేసుకోవాలన్నమాట. Name of the post assistant, group C కిందకు వస్తుంది. లెవెల్ 6 ప్రకారం దీనికి 35,400 నుండి 1,12,400 వరకు కూడా బేసిక్ పే ఉంటుందన్నమాట. అంటే మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని 60,000కి పైనే శాలరీ వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి అలవెన్సెస్ చాలా ఉంటాయి. అండ్ దీనికి నెంబర్ ఆఫ్ పోస్టులు 3 ఉన్నాయి. కేటగిరీ అన్రిజర్వ్డ్ 2 ఇచ్చారు, ఎస్సీ వాళ్ళకి 1 ఇచ్చారు. అన్రిజర్వ్డ్ ఇచ్చారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి essential qualification bachelor's degree with minimum 50% అంటున్నారు. సో మీరు బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా 50% ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చండి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే గనక experience of establishment and accounts work, ability to typing on computer in Hindi and English, ఇది మ్యాండేటరీ కాదు, బట్ ఉంటే గనక అడ్వాంటేజ్ అవుతుందన్నమాట. వాళ్ళు కూడా ప్రిఫరెన్స్ ఇస్తారు. మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలంటే మినిమం 18 ఇయర్స్, మ్యాక్సిమం 30 ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి కూడా సేమ్ ఉంటుంది. ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, పీడబ్ల్యూబీటీ క్యాండిడేట్స్కి 10 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. అండ్ మీకు మెథడ్ ఆఫ్ రిక్రూట్మెంట్ దీనికి కూడా సేమ్ రిటన్ టెస్ట్ కండక్ట్ చేస్తారండి. తర్వాత ఒక స్కిల్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. దాన్ని బట్టి మిమ్మల్ని రిక్రూట్మెంట్ చేసుకుంటారనమాట. ఇండియన్ నేషనల్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఫీజు మీకు 1000 rupees for general, EWS and OBC candidates pay చేయాలి. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ అయితే 500 రూపీస్ పే చేస్తే చాలన్నమాట.
ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు ఫీజు ఎక్కువ అని ఆలోచించొద్దండి, ఎందుకంటే ఫీజు ఎక్కువ ఉంటుంది కాబట్టి కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. మీకు అవకాశం ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. మీరు సబ్మిట్ చేయడానికి Last Date 9th August వరకు టైం ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ ఇది ఎలా అప్లై చేయాలి అంటే, మనం స్టార్టింగ్ ఇలా వెబ్సైట్కి వచ్చినప్పుడు ఇలా ఉంది కదా అప్లై ఆన్లైన్, నేను ఒకటి చూపిస్తాను. లోవర్ డివిజనల్ క్లర్క్ ఉంది కదా, ఇక్కడ అప్లై ఆన్లైన్ అప్లై now అని ఉంది కదా, అది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందన్నమాట. రిక్రూట్మెంట్ పోర్టల్ ఓపెన్ అవుతుంది. అండ్ మనకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, లాగిన్ చేసుకోవాలి. లాగిన్ చేయాలి అంటే ఫస్ట్ మనకి అకౌంట్ లేదు కాబట్టి don't have an account sign up అనేది క్లిక్ చేయాలి. సైన్ అప్ అంటే ఇక్కడ మీ mail ID, confirmation mail ID, password ఇవన్నీ క్యాప్చా ఇవన్నీ ఇచ్చి సైన్ అప్ చేసుకోండి. సైన్ అప్ చేసిన తర్వాత మీరు లాగిన్ చేయాల్సి ఉంటుందన్నమాట. మీ ఐడి పాస్వర్డ్తో యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇస్తారు కదా, లాగిన్ చేయాలి. సో అప్పుడు మీరు ఆన్లైన్లో డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు 12th class అర్హతతో ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఓన్లీ టైపింగ్ కంప్యూటర్లో వచ్చి ఉంటే చాలండి. మీకు టైపింగ్ కూడా మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ టైపింగ్కి మీకు ఎటువంటి సర్టిఫికేట్ కూడా అవసరం లేదు కాబట్టి ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా చాలా మంచి పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.